ఉచిత బస్సు అండి. బస్సులు తక్కువ చేసి జనాలు అంతే ఉన్నారు. బస్సులు తక్కువ చేస్తే జుట్టు పట్టుకుని పీక్కుంటారు, కొట్టుకుంటారు. ఏంది ఇది? అందరికి నమస్కారం అండి. రాబోయే సంక్రాంతికి మహిళలకు గుడ్ న్యూస్ అండి, అలాగే మగవాళ్ళకు ఒక బ్యాడ్ న్యూస్ అండి. అదేంటో చూద్దాం రండి. సంక్రాంతికి 6,431 ప్రత్యేక బస్సులు, 50% అదనపు ఛార్జీలు ఆర్టీసీ యాజమాన్యం వెల్లడి. సంక్రాంతి పండుగ సందర్భంగా ఆర్టీసీ 6,431 ప్రత్యేక బస్సులు నడపనుంది. ఆ సంస్థ అధికారులు బుధవారం ప్రకటనలో వెల్లడించారు. ఈ నెల 9 నుంచి 13 వరకు తిరిగి డౌన్లో 18, 19 తేదీల్లో ఈ బస్సులు నడపనున్నట్టు పేర్కొన్నారు. ప్రత్యేక బస్సులపై మాత్రమే 50% అదనపు ఛార్జీలు వసూలు చేస్తామని, రెగ్యులర్ బస్సుల పాత ఛార్జీలే వర్తిస్తాయని తెలిపారు. Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం సదుపాయం ఉంటుందని చెప్పారు. హైదరాబాద్లోని MGBS, JBS, Uppal cross road, Aramghar, LB Nagar cross road, KPHB, Bowenpally, Gachibowli నుంచి జిల్లాలకు, రాష్ట్రాలకు బస్సులు అందుబాటులో ఉంటాయని ముందస్తు రిజర్వేషన్ చేసుకోవాలని చెప్పారు. మిత్రులారా, ఆడవాళ్ళకేమో గుడ్ న్యూసే, ఊర్లకు పోవడానికి ప్రత్యేక బస్సులు 6,000 చిల్లర బస్సులు పెట్టారు. మగవాళ్ళు ఏం చేసారండి పాపం? మగవాళ్ళు ఏం చేయకున్నా ఈ సంక్రాంతి అనేసి 50% ఎక్స్ట్రా ట్యాక్స్ వాళ్ళ మీద వేస్తారు. ప్రత్యేక బస్సులు, స్పెషల్ బస్సులు ఎక్కువ ఉంటాయి, ఆర్డినరీ తక్కువ ఉంటాయి. అప్పుడు ఏంది లాభం? ఆడవాళ్ళ ఛార్జ్ కూడా మగవాళ్ళ మీద వేస్తే మగవాళ్ళు ఎంత భరించాలి? ఏంది ఛార్జీలు? 100 రూపాయలు అయ్యే టికెట్ 200 వేస్తారు, 150 వేస్తారు. ఇంతే ఎంత భరించారు మగవాళ్ళు? మగవాళ్ళకు కూడా బస్సు ఉచితం ఉండాలా? అసలు ఆడవాళ్ళు ఫ్రీ చేయొద్దు. ఆడవాళ్ళు ఫ్రీ చేస్తే చెడిపోతున్నారు ఎంతోమంది ఆడవాళ్ళు. ఫ్రీ చేస్తే ఏడబడతా తిరుగుతుర్రు, పని ఉన్నా లేకున్నా తిరుగుతుర్రు. ఎంత తప్పు అసలు. ఏ బస్సు చూసినా ఆడవాళ్ళు మొత్తం ఫ్రీ ఫుల్ ఉంటారు, కొట్టుకుంటుర్రు, జుట్టు పట్టుకుని గిబిక్కుంటుర్రు. ఇదా మహాలక్ష్మి పథకం అనేది తెచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారంటీల్లో. ఒకటి ఉచిత బస్సు, ఇంకోటేమో 2,500 రూపాయలు, ఇంకోటేమో గ్యాస్ సిలిండర్ ఫ్రీ. 2,500 రూపాయలు మంత్లీ ఇస్తా అని చెప్పారు. ఇప్పటిదాకా ఎవరికైనా ఇచ్చిర్రా? ఒకరికైనా ఇవ్వలే. గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి అన్నారు. ఇప్పటికి నేను బుక్ చేసినా నాకు వస్తలేదు 500 రూపాయలకి. అంటే ఏంది, కొన్ని కొన్ని వేస్తారా 6 గ్యారంటీలు? 6 గ్యారంటీలు షరతులు వర్తిస్తాయి అన్న చెప్తే మేము కూడా ఆలోచించి ఓటేస్తాం కదా. అందరినీ ఓట్లు వేయించుకొని మోసం చేసి ఇప్పుడు ప్లేట్ ఫిరాయిస్తారా? ఎంత తప్పు ఇది. నా బాధ కాదు, ప్రజలు బతిలాడుతుర్రు. ఎంతోమంది ప్రజలు ఉన్నారు అక్కడ. 2,500 ఎక్కడా?
గ్యాస్ సిలిండర్ 500 రూపాయలు, అదెక్కడా? ఇంకోటి ఉచిత బస్సు అన్ని బస్సులు తక్కువ చేసి జనాలు అంతే ఉన్నారు. బస్సులు తక్కువ చేస్తే జుట్టు పట్టుకుని బిక్కుంటారు, కొట్టుకుంటారు. ఏంది ఇది? కాబట్టి ప్రభుత్వం ప్రజల డిమాండ్ గ్రహించి, వాళ్ళ ఆశలు గ్రహించి దానికి అనుగుణంగా అడుగులు తీసుకోవాలా. అన్ని 6 గ్యారెంటీలు అమలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. అమలు చేస్తే నెక్స్ట్ కూడా మీకే గవర్నమెంట్.